నెల్లూరు రూరల్ నియోజకవర్గం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నందు టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు ఇరవై నాలుగు మందికి చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అన్నా నా చూడన్నా అన్నా అన్నా
కృష్ణయ్య కృష్ణ
అన్నా చూడన్నా అన్నా అన్నా.
Veeramreddy Vijayalakshmi.
Nellore rural నియోజకవర్గంలో పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ఇరవై నాలుగు మందికి ఇరవై లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరికైతే ఆరోగ్యం బాగలేకుండా ఉన్నదో, ఆర్థిక స్తోమత లేక బయట చూపించలేక ఉన్న పరిస్థితుల్లో వారందరూ కూడా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో, ఒక పెద్ద కొడుకుగా మీ అందరిని కూడా ఆదుకుంటానని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందరికి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం కాలంలోనే, ఈ సంవత్సరం రెండు నెలల కాలంలోనే ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు నూట యాభై మందికి కోటి తొంభై లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ ఆరోగ్యం గురించి ఇవ్వడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా ఇచ్చిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకుండా ఉంటే, ఆర్థిక స్తోమత లేనప్పుడు వారు ఎంత కలత చెందుతారో, ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అటు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా గమనించి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక స్తోమత లేని వారికి అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ ఒక సంజీవనిలాగా ఇది అందరికి కూడా ఉపయోగపడుతుంది. ఇంత పెద్ద ఎత్తున ఆరోగ్యం బాగలేని వారికి ఏదైతే సీఎం గారు ఇస్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరి ఆశీస్సులు ఉండాలా, మీరు గుర్తుపెట్టుకోవాలా. గతంలో ఎప్పుడూ లేదు ఈ విధంగా ఒక సంవత్సరం కాలంలోనే ఒక్క నెల్లూరు రూరలే కాదు, రాష్ట్రంలో కానీ మిగతా నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే సంఘటన మనందరం కూడా చూస్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ద్వారా అప్లై చేసుకున్న వారందరూ కూడా ఇస్తున్నాం. దాదాపు నూట యాభై మందికి కోటి తొంభై లక్షల రూపాయలు ఈరోజు దాకా ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి మీ అందరూ ఆశీస్సులు ఉండాలని మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు ఆరు సొసైటీలు ఉన్నాయి. ఈ ఆరు సొసైటీలకు కూడా పర్సన్ ఇన్ఛార్జీలని నియమించడం జరిగింది. ఐదు సొసైటీలకు ఇప్పటికే దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు వచ్చినాయి. ఒక సొసైటీకి రావాల్సిన అది కూడా వస్తుంది. ఉర్లపాలెం సొసైటీకి ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉండి ఎంతో కష్టపడిన నెల్లూరు రూరల్ మండల కన్వీనర్ పంజుల ప్రదీప్ గారిని, అదేవిధంగా డైరెక్టర్స్గా కొండా సురేష్ రెడ్డి గారిని, రాపూర్ కుంచయ్య గారిని నియమించడం జరిగింది. చింతారెడ్డిపాలెం నుంచి చింతా ప్రభాకర్ రెడ్డి గారిని, నెల్లూరు మస్తానయ్య గారిని, లింగాల జీవన్ బాబు గారిని నియమించడం జరిగింది. కల్లోలిపాలెం నుంచి చెన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని, దాసరి వెంకట శేషయ్య గారిని, వడ్లమూడి వెంకటేశ్వర్లు గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా కోటూరుపాడుకు సంబంధించి గంగి జయరామరెడ్డి గారిని డైరెక్టర్లుగా మేకల ప్రతాప్ గారిని, కుడుముల కోటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. మాదరాజుగూడెం నుంచి బయనబోని సుధాకర్ గారిని, మబ్బు వెంకయ్య గారిని, బెల్లంకొండ విజయ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా అధికారికంగా ఉత్తర్వులు వచ్చినాయి. కచేరీ కూడా త్వరలో వస్తాయి. వల్లూరు విజయ్ అజయ్ కుమార్ రెడ్డి గారిని చైర్పర్సన్గా, చేకల సుబ్బరామయ్య గారిని, రాచూరు రమేష్ యాదవ్ గారిని డైరెక్టర్గా నియమించడం జరిగింది. వారందరినీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు వారందరినీ కూడా అభినందించడం జరిగింది. ఎవరైతే ఈరోజు సొసైటీ అధ్యక్షులుగా నియమింపబడ్డారో, డైరెక్టర్గా నియమింపబడ్డారో వారందరూ కూడా సూచన చేస్తున్నాం. రావాల్సిన రుణాలు సక్రమంగా రైతులకు అందే విధంగా మిగతా సొసైటీల ద్వారా ఏమేమి లబ్ధి చేకూరుతుందో ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీకు మీ మీద ఒక నమ్మకంతో ఒక అవకాశం దొరికింది. కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించాలని, ఎక్కడా అవినీతికి తావు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టాలని కష్టపడుతున్నారో అదేవిధంగా మీరందరూ కూడా కష్టపడి ప్రభుత్వానికి, ఇది మంచి ప్రభుత్వం, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని మీరు ప్రజల్లోకి ఏదైతే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు చేస్తున్నారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ దాని ద్వారా ఇంకా సొసైటీల ద్వారా ఇంకా ఏమేమి ప్రజలకు ఎంత చేయగలమో అన్నీ కూడా చేయాలని మీ అందరికి కూడా సూచన చేస్తూ మీ అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు సీఎం ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ దీని గురించి ఇచ్చినారో ఆరోగ్య సంబంధించి ఇంత పెద్ద ఎత్తున మంజూరు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సొసైటీ అధ్యక్షులు నియమించినందుకు అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి అందరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.